Hi friends, welcome to my vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఉదయం నుంచి వ్లాగ్ అయితే తీసాను, చూస్తూ ఉండండి. స్నాక్స్ కూడా చేశాను అనమాట, అస్సలు బోరు కొట్టకుండా చేశాను, చూస్తూ ఉండండి. ఇక్కడ వచ్చేసి ఉదయాన్నే జీరా వాటర్ అయితే తాగుతున్నాను. రీసెంట్గానే ఒక వన్ వీక్ నుంచి రాతి ఉసిరిగా వేసుకొని అయితే జీరా వాటర్ అయితే కాచుకుంటున్నాను. ఇది నైటే నానబెట్టుకొని చేసుకోవాలి అంటారు, కానీ నాకు నైట్ అయితే గుర్తుండట్లేదు. ఇక అందుకని ఏం చేస్తున్నానంటే ఉదయాన్నే లేచేసి కొంచెం వాటిని మరిగించుకున్న తర్వాత రాజు ఉసిరికాయ కూడా వేసుకొని మరిగించుకుంటున్నాను. ఇక ఆ పులుపు అంతా దిగిపోతుంది, తాగటానికి కూడా బాగుంటుంది అనమాట. ఇక అదే తేనె అవి ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవాల్సిన అవసరం రావట్లేదు, ఇలా బాగానే ఉంటున్నాయి. ఇక బ్రష్ చేయంగానే ఇక అదే తాగుతాం అనమాట, కొంచెం గోరువెచ్చగా. ఒకటి వేడి నీళ్ళు తాగినట్టు ఉంటుంది, ఇక జీరా వాటర్ ఉసిరికాయ కలుపుకొని కూడా తాగినట్టు ఉంటుంది అని చెప్పేసి ఇక రెండింటికి యూజ్ అయిపోతుందిలే అని చెప్పి అయితే ఇలా స్టార్ట్ చేశాను. ఒక వన్ వీక్ నుంచి లైట్గా అనిపిస్తుంది, పొట్ట హెవీగా అనిపించదు. మనం ఎంత ఫుడ్ తీసుకున్నా సరే లైట్గా అనిపిస్తుంది అనమాట ఉదయానికి. ఇప్పుడు ఒకవేళ మనం హెవీ ఫుడ్ ఒక రోజు ముందు తీసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ లేజీగా ఉంటుంది కదా, అలా లేకుండా ఉంటుందన్నమాట. పొట్టలో హుషారు అనేది వస్తుంది. అందుకని ఇక డైలీ తాగుదాంలే అన్నట్టు ఒక వన్ వీక్ నుంచి అయితే మొదలుపెట్టాను. ఇక ఇక్కడ వచ్చేసి మా వాడికైతే క్యారేజ్లోకి బీరకాయ కూర అయితే చేస్తాను, టమాటా లేకుండా ఎగరబెట్టేస్తాను సట్టికే కూర, మూత పెట్టకుండా ఫస్ట్ అంతా వాటర్ అంతా పోయేంత వరకు మూత లేకుండా మగ్గ పెట్టేసి, ఇక నూనె ఎప్పుడైతే బయటకు వస్తుంది అన్నప్పుడు ఇక పసుపు, ఉప్పు, కారం అవన్నీ వేసుకొని మూత పెట్టి మగ్గ పెడతాను. ఇక కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా చేసుకుంటే బీరకాయ కూర చాలా బాగుంటుంది, నాకు చాలా బాగా నచ్చిద్ది. దానిలో కొంచెం వేరుశనగ పప్పులు ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది అనమాట. తాలింపు అంటే తాలింపు మంచిగా వేసుకొని వండుకుంటే సూపర్ ఉంటుంది. పంట కింద పప్పులు తగులుతా నాకు నచ్చిద్ది. ఇక ఇంతకు ముందు అయితే అక్కడ బటన్స్ అయితే నొక్కాను కదా, అక్కడ ఏం చేశానంటే మోటార్ అయితే వాటర్ కోసం అని చెప్పి వేసేసి వచ్చాను. ఇక మళ్ళీ పైకి వచ్చి బట్టలు అయితే సగం ఉతికేసి అవి నిండిన తర్వాత మళ్ళీ వెళ్ళి కట్టేసి రావాలి. అంటే నిండటం అంటే అది నిండినట్టు కూడా మనకు తెలియదు అనమాట. మరి ఆ వాటర్ ఎటైతే నిండిపోతున్నాయో అని చెప్పేసి తెలియడం కోసం అని చెప్పి ఒక పైప్ అయితే ఎక్స్ట్రాగా అటాచ్ చేస్తారు కదా, ఇక్కడ అది లేదు, మరి నాకైతే అర్థం అవ్వదు. అందుకని చెప్పి ఏం చేస్తానంటే ఒక ట్వంటీ మినిట్స్ అయితే ఫోన్లో చూసుకుంటూ వెళ్ళి, నేను ఆల్రెడీ అక్కడ కెమెరా కెమెరా అయితే ఆన్ చేశాను కదా, అక్కడ రీడింగ్ పడిద్ది కదా, ఎప్పుడైతే వెళ్ళి ఆన్ చేశానో ఎప్పుడు ఎప్పటి వరకు ట్వంటీ మినిట్స్ అవుతుందో అని చెప్పేసి అక్కడ రీడింగ్లో తెలిసిపోతుంది. ఎందుకంటే వీడియో ఆన్ చేసినప్పుడు ఇన్ని మినిట్స్ వీడియో అయిందని చెప్పి తెలిసిద్ది. అప్పుడు ఆ నెంబర్ పడిద్ది, మనం అలాగ లెక్కేసుకుంటాను అనమాట. అలా లెక్కేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత వెళ్ళి ఆఫ్ చేసి వస్తాను. ఆ ఎక్స్ట్రాగా వాటర్ వెళ్ళే దారి నాకు తెలీదు, ఇక కనుక్కోవాలి ఓనర్స్ని అడిగి చూసి ఇక ఎగ్జాక్ట్గా అవి ఎప్పుడైతే నిండిద్దో వెళ్ళి అప్పుడు చెక్ చేసుకుంటే మనకి బాధ అంతా ఉండదు. ఎందుకంటే పదే పదే అయిపోతున్నాయి వాటరు, అసలు అర్థం అవ్వట్లేదు ఎప్పుడు అయిపోతున్నాయి ఎప్పుడు ఉంటున్నాయి అని, చాలా ఇబ్బంది అయిపోతుంది కిందకి పైకి తిరుగుదామన్నా. అంటే ఎప్పుడు అయినా సరే ఓనర్స్ని అడిగితే వేస్తారు, కానీ వాళ్ళు ఒక ఫోర్ డేస్ అయితే ఊరు వెళ్ళారు, లేరనమాట. ఇక ఈ ఫోర్ డేస్ నుంచి నాకు తెలియట్లేదు ఎంతసేపు ఉంచితే ట్యాంక్ నిండుతుందా అని చెప్పి. ఇక నేనే వెళ్ళి వేసుకోవాల్సి వస్తుంది. ఇక జస్ట్ ఒక రోజు మాత్రం వస్తున్నాయి అంతే, నేను ఒక ట్వంటీ మినిట్స్ పెడుతుంటే. ఇక సరేలే ఇక తప్పదుగా ఒక ఫోర్ డేస్కే అనుకుంటే ఇక వదిలేసుకొని ఇక డైలీ వెళ్ళి వేసుకొచ్చుకోవడమే. ఇక అలాగే చేసుకుంటున్నానులేండి, ఇక మనం ఉండే రెండు రోజుల కోసం మనకి ఎందుకులే అన్నట్టుగా. ఇక ఇక్కడ అయితే బట్టలు అయితే మళ్ళీ ఉతికేసి ఆరబెట్టేసాను అనమాట. మధ్యలో వెళ్ళి నేను వెళ్ళి మోటార్ కూడా ఆఫ్ చేసి వచ్చాను, ఇక అదైతే చూపించలేదు. ఇక బట్టలు అయితే ఆరబెట్టేశాను. గత రెండు రోజుల నుంచి ఎండ అయితే ఎండాకాలం వచ్చినట్టే వస్తుంది, ఇట్లా వేయగానే అట్లా ఆరిపోతుంది అనమాట బట్టలు అయితే. ఇక బట్టలు అయితే ఆరబెట్టేసి వచ్చేసాను. ఇక లోపలికి వచ్చేసి బీరకాయ తొక్కు పచ్చడి అయితే చేస్తున్నాను. ఉదయం బీరకాయ కర్రీ అయితే చేశాను కదా, బీరకాయలు బాగా లేతగా ఉన్నాయి, మళ్ళీ నాటు బీరకాయలు అనమాట. వాటి తొక్కుతో పచ్చడి చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి తొక్కు కూడా ఉంచి శుభ్రంగా క్లీన్ చేసుకొని, అంటే తొక్కు అంటే కొంచెం కండతో పాటు వస్తుంది కదా తొక్కు, ఆ తొక్కు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని చట్నీకి అయితే పక్కన పెట్టుకున్నాను, చూస్తే కనిపిస్తుంది కూడా. ఇక ఆ తొక్కుతో పాటు ఒక బద్ద బాగా లేతగా ఉన్న బీరకాయ బద్దను కూడా తీసుకున్నాను, ఒక రెండు ముక్కలు తీసుకొని వాటితో పాటు ఫ్రై చేసుకొని పచ్చడి చేద్దాంలే అని చెప్పేసి అయితే మొదలు పెట్టాను. ఈ పచ్చడిలో పల్లీలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అనమాట. అంటే ఒక్కొక్కరికి ఒక్కో టేస్ట్ నచ్చుతులే కానీ ఇలా కూడా ట్రై చేయండి, బాగానే ఉంటుంది. నేను ఇలాగే వేసుకొని చేసుకుంటాను. పల్లీలు ఫ్రై చేసుకుంటాను. ఫ్రై చేసుకున్న తర్వాత ఇక నార్మల్గానే అన్ని పచ్చళ్ళకి పచ్చిమిరపకాయ టమాటా ఎలా ఫ్రై చేసుకుంటామో అలాగే అనమాట. ఇక తొక్కులు మాత్రం మూత పెట్టే మగ్గించుకుంటే మనకి ఎక్కువగా మగ్గుతాయి అన్నమాట. మగ్గాలి, ఫ్రై అవ్వకూడదు. ఫ్రై అయితే బాగోదు చట్నీ. మగ్గితే ఆ వాటర్ అలాగే ఉంటుంది, బాగుంటుంది అనమాట. చట్నీ కూడా జ్యూసీగా వస్తుంది. ఇలా ట్రై చేయండి.
కొంచెం పులుపు ఎక్కువ వేసుకున్నాను, మీకు నచ్చినట్టుగా వేసుకోండి, అలాగే బాగుంటుంది. నాకు కొద్దిగా పులుపు అయితే ఎక్కువైంది, అయినా పర్లేదు బాగుంది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. చట్నీ చాలా బాగా తిన్నాడంట మా బాబు కూడా తినేసాడు చట్నీ, అంత బాగుంది. మంట తక్కువ వేసుకున్నాను, పులుపు ఎక్కువ వేసుకున్నాను. మా వాడికి పులుపు అంటే చాలా బాగా నచ్చింది, అందుకనే చాలా ఇష్టంగా తిన్నాడు అనమాట. ఇది ఇడ్లీల్లోకి వాటికైతే పనికి రాదులే, కానీ దోశల్లోకి వాటిలోకి అయితే బాగుంటుంది. ఇడ్లీ
ఇడ్లీ పుల్లగా ఉంటుంది కదా, ఈ పులుపు ఆ పులుపు ఎక్కువ పులుపుగా అనిపిస్తుంది, అందుకే ఇడ్లీకి బాగోదు చట్నీ అయితే, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. దోశల్లోకి అయితే బాగానే ఉంటుంది. ఇక ఇక్కడైతే మధ్యాహ్నం తర్వాత నుంచి అయితే చూపిస్తున్నాను. ఇక తిని కొంతసేపు అయితే రెస్ట్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత అసలు ఇంట్లో తినడానికి ఏం లేవన్నమాట. పిల్లోడికి క్యారేజ్లో పెట్టడానికి కూడా ఫ్రూట్సే అయిపోయినాయి. ఇక ఫ్రూట్స్ ఫ్రూట్స్ ఇక డైలీ ఫ్రూట్స్ అంటే ఏం తింటాడు అని చెప్పి చక్రాలు అయితే చేద్దామని మొదలుపెట్టాను. అసలు ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, నా దగ్గర ఇక వందే భారత్ తెచ్చానని చెప్పి కొంతకు ముందున్న వీడియోల్లో చెప్పాను. ఇక ఆ బియ్యం వేస్ట్ అయిపోతుంది, వండుకొని కూడా వండుకోవట్లేదు. బాగానే ఉంటున్నాయి, కాకపోతే వండుకోవాలనిపించట్లేదు. మనం తినే బియ్యం కంటే కొంచెం లావు ఉంటాయి అన్నమాట. ఇక అవి వేస్ట్ అవ్వద్దని చెప్పేసి వాటిని బియ్య పిండిగా పట్టించుకొని వచ్చాను. ఇక వాటితోని చక్రాలు అయితే చేస్తున్నాను అనమాట. బాగుంది, కానీ ఎలా అనిపిస్తుంది అంటే ఈ రేషన్ బియ్యంతో చేసినంత ఇదైతే అనిపించట్లేదు, నోటికి ఆనట్లేదు టేస్ట్. అంటే ఎలాగంటే ఏదో ఏదో తక్కువైంది ఏదో తక్కువైంది అనిపిస్తుంది. ఆ రేషన్ బియ్యం అయితే అలా అనిపించదు మనకి, పప్ప నోట్లో పెట్టుకోగానే బాగుంటుంది. కాకపోతే ఈ బియ్యంతో చేశాను కదా, నోటికి ఆ టేస్ట్ అనేది ఆనట్లేదు, కానీ బాగుంది చక్రం అయితే. తీ లాస్ట్లో తీపిదనం తెలుస్తుంది ఆ బియ్యం పిండి వల్ల. మరి బియ్యం పిండి టేస్ట్ అలా ఉండిద్దేమో దాన్ని లాస్ట్లో తీపిదనం అయితే తెలుస్తుంది. కానీ బాగుంది, హెల్తీ అనే చెప్పుకోవచ్చు రేషన్ బియ్యం మీద. ఇక సరేలే అని చెప్పేసి ఇంట్లోకి ఉంటాయి కదా చక్రాలు కూడా చేశాను. ఒక కేజీ పైనే చేస్తుంటానులేండి, ఒక డబ్బాకి సగం వచ్చింది. ఇక నా తిప్పలు అలా ఎలా లేవన్నమాట. ఆ చక్రాలు చేసేటప్పుడు అన్ని చక్రాలు నుంచొని చేయాలంటే కాళ్ళు గుంజేస్తాయి కదా ఎవరికైనా. నా పరిస్థితి కూడా అలాగే అయిపోయింది. కానీ మొదలుపెట్టిన పని ఆపేయలేను కదా, తప్పదన్నట్టుగా ఇక నుంచొని అవి అయిపోయిన దాకా చేశాను. మళ్ళీ ఇవి అయ్యేలోపు మావాడు వచ్చాడు, మావాడిని తీసుకొని మళ్ళీ వాకింగ్కి వెళ్ళాను. నేను తీసుకెళ్ళడం పక్కన పెట్టండి, వాడే వెళ్ళిపోయాడు. ఈ పని నాది అవ్వనే అవ్వలేదు. ఇక వాడు నన్ను ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోయాడు. ఇక మళ్ళీ వీటిని ఇక్కడ వదిలేసేసి వాడిని ఎత్తుక్కున్నాను అనమాట వెళ్ళి. ఇక వాడిని ఎత్తుక్కొని మళ్ళీ ఇంటికి వచ్చేసరికి సెవెన్ థర్టీ ఎయిట్ అలా అయిపోయింది. ఇక అప్పుడు మళ్ళీ ఆ ఆయిల్ అంతా వడగట్టుకొని డబ్బాలో పోసుకొని గిన్నెలు అవన్నీ కడుక్కొని పడుకునేపాటికి ట్వెల్వ్ థర్టీ అయిందనమాట. కాకపోతే చక్రాలు మాత్రం చాలా బాగా వచ్చినాయి, ట్రై చేయొచ్చు మీరు కూడా. చూసారు కదా చాలా క్రిస్పీగా బాగున్నాయి. అసలుకి పంట కింద వేసుకుంటే ఊరికి నేను నలిగిపోతున్నాయి అనమాట, కష్టపడాల్సిన అవసరమే లేదు. ఇక చక్రాలు అయితే చేసుకొని టీ అయితే పెట్టుకున్నాను. ఇక టీ పెట్టుకొని తాగుదాం చక్ర. అసలుకి మెయిన్ పర్పస్ ఇదనమాట, చక్రాలు ఇలా టీలో పోసుకొని తినొచ్చు అని చెప్పేసి అయితే చేసుకున్నాను నా వాటికైతే. పిల్లోడికేమో బాక్స్లోకి, మా ఆయనకేమో మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత ఏదో ఒకటి తినాలనిపిస్తుంది, ఇక ఆయనకు కూడా అలాగనమాట. ఇక ముగ్గురికి ఉపయోగపడేటట్టు చేసుకున్నాను. ఇక ముగ్గురికి ఇష్టమే అనమాట, ఇవి వేస్ట్ అయితే అవ్వవు, అవి చాలా బాగా వచ్చాయి చెప్పాలంటే, చాలా క్రిస్పీగా బాగున్నాయి అనమాట. ఇక చాలా బాగా కుదిరాయి. ఎప్పుడు ఇది నేను చేయటం మూడోసారి నాలుగోసారి, ఈసారి మాత్రం చాలా బాగా వచ్చాయి. ఇక ఇక్కడైతే మా బాబుకి కూడా పోసిచ్చానమాట. అలా తినడం వాడికి ఇష్టం. అంటే నానిన చక్రాలు తింటాడు కానీ టీ అయితే తాగడు. ఆ టీలో నానిన చక్రాలు తింటాడు, టీ మాత్రం తాగడు, టీ వదిలేస్తాడనమాట. ఇక వాకింగ్కి వచ్చాక మామిడికాయలు అయితే చూశాను చెట్టుకి, చూడండి ఎంత బాగున్నాయో. ఇక ఆ యాంటీయే ఇక నేను వీడియో తీసుకుంటుంటే నా కోసం అని చెప్పి నెక్స్ట్ డేనే ఇక మ్యాంగోలు అయితే కట్ చేసి వాళ్ళ బాబుతో పంపించారనమాట ఆవిడే. ఇక అది కూడా చూపిస్తాను, అవైతే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. మరి వీటిని ఏం మామిడికాయలు అంటారో కూడా తెలీదు, చెట్టుకు మాత్రం విరబోసినాయి అనమాట. నాకు భలే సంతోషం వేసింది, అవి అంత కిందకున్నా సరే అవి ఇంకా చెట్టుకే ఉండి అని చెప్పేసి చాలా బాగా నచ్చింది. ఇక వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.